నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ చూస్తున్నారు కదండి, మనమైతే విజయ్ అన్న వాళ్ళ బొప్పాయి తోటలో అయితే ఉన్నాము. ప్రజెంట్ ఆ అన్న అనుభవాలు కనుక్కొని మీకు కొద్దిగా సమాచారం అందిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాము. అన్న కూడా మనకు టైం కేటాయించి ఆ అన్న అనుభవాలు మనతో పంచుకునేదానికి ఇప్పుడు మనకు వీడియోలో అయితే ముందుకు వచ్చున్నారు. అన్న, మన ఊరు పేరు, మొత్తం ఎన్ని మొక్కలు వేస్తున్నారు అన్న?
మా ఊరు వైకోట్ విలేజ్.
ఆ.
ఓ రెండు వేల మొక్క వేసాం ప్రజెంట్.
ఏ ఏ రకం ఉన్నాయి ఇది?
ఈ Taiwan red lady seven eight six
Seven eight six. మొక్కకి మొక్కకి ఎంత దూరం పెట్టినారు?
నాలుగు అడుగులు.
నాలుగు అడుగులు. భూమి తయారు చేసుకునే ముందుగా ఏదైనా ఏదైనా ఎరువులు వేసుకోవడము.
భూమి తయారు చేసేటప్పుడు అంటూ ఎరువు అంటూ ఏమీ వేయలేదు.
ఆ.
ఒకేసారి నాటిన తర్వాత పైన డ్రిప్ ద్వారా ఇచ్చుకోవడం, చెట్ల మొదట పోసుకోవడం అవి చేసి
ఆ. ఆ, మొక్క ఎన్ని రోజులు మొక్క నాటుంటారన్నా?
ఒక fifty fifty five
Fifty five అంటే టమాటో బాక్స్ కంటే హైట్ రాని మొక్కలు. నా మొక్క నాటిన తర్వాత ఎన్ని రోజులకి ఏ ఎరువు వేసుంటారు?
ఒక ట్వంటీ డేస్ అప్పుడు డిఏపి,
ఆ.
మళ్ళా కొంచెం వచ్చినప్పుడు సాఫు భావిస్తాను.
ఆ.
ఇంకా పోతే డిఏపి కరిగించి చెట్ల మొదట పోయడం అవి చేస్తూ వచ్చు.
ఆ. ఆ. డ్రిప్ ఎరువులు అవి
డ్రిప్ ఎరువులు వీటికైతే తెలియదు ఇప్పటికి.
ఆ, క్రాప్ మీరు అంతకుముందు ఏ పంటలు వేసినా
ఏ పంటలు వేసినా డ్రిప్ ఎరువు అయితే తెలియదు.
తెలీదు.
మెగ్నీషియం యూజ్ చేస్తాము.
ఆ.
ఇంకా ట్వంటీ ఎయిట్
అవి కూడా డ్రిప్కి ఇచ్చేస్తారు.
అవి కూడా డ్రిప్కే వచ్చేస్తాం.
ఆ, ఇప్పుడు మనకు మామూలుగా రెడ్ లేడీకి వైరస్ ఎక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది అంటుంటారు కదా, మీరు ఆ ప్రాబ్లం వైరస్ ప్రాబ్లం ఏం చూడలేదు నాకు?
ఈ ఇయర్కి అయితే వైరస్ ప్రాబ్లం రాలేదు.
ఆ.
మునిపేరుతాం
అంటే మీరు స్టార్టింగ్ లో అంటున్నారు కదా చుట్టుపక్కల తోటలో కొన్ని కొన్ని కాయలు వచ్చినాయి అని చెప్పి, మన తోట
వచ్చినాయి కానీ అవి కొంచెం అవే రికవర్ అయినాయి.
రికవర్ అయిపోయినాయి. మన తోటలో ఏమైనా ఎంటర్ అయిందన్న వైరస్ ఏమన్నా?
మన దాంట్లో వచ్చినాయి కొంచెం పైన పేడ బేస్ట్
రాలేదు, ప్యాడ్ వేసినారు. ఇంకా దానికి వైరస్ కంటే ఏమైనా స్ప్రేలు?
వైరస్ కంటూ స్ప్రే ఏం లేదు.
ఆ. ఇప్పుడు మనకి ఎన్ని రోజులకి వచ్చింది పూతక? ఏ తేదీ నాటినారు, ఏ టైంకి మనకు పూత పిండి స్టార్ట్ అయింది?
ఇది వచ్చేసి జనవరి ఆరు నాటాము. ఇప్పుడు ఆల్రెడీ త్రీ టైమ్స్ కటింగ్ జరిగింది.
త్రీ టైమ్స్ కటింగ్ జరిగింది.
త్రీ టైమ్స్.
ఆ, ఎన్ని టన్నులు వచ్చి ఉండొచ్చు నా ఎకరా మీద, ఒక ఎకరానికి?
ఎకరానికి టన్ అంటే కొన్ని వర్షం వచ్చి చనిపోవడం జరిగింది ఒక ఐదు వందల మొలక.
ఆ,
పోతే మనకు ఒక కరెక్ట్గా ఒక పద్దెనిమిది వందల మొలక అట్లా ఇట్లా ఉండొచ్చు అంతే.
ఆ,
ఎన్ని టన్ను అనేది తెలియదు కానీ ఓ ఒకసారి వచ్చి వన్ థర్టీ గంపలు,
ఆ,
ఇంకొకసారి వచ్చేసి నైంటీ గంపలో కరెక్ట్గా ఐడియా లేదు. ఈరోజు కటింగ్ జరుగుతుంది.
రెండు వందల ఇరవై గంపలు ముందు జరిగి ఉంటాయి. ఇప్పుడు ఈరోజు కటింగ్.
ఈరోజు కటింగ్ జరుగుతుంది.
యావరేజ్ ఒక చెట్టు నుంచి ఎన్ని కేజీలు రావచ్చు మీరు అనుకుంటున్నారు?
ఒక ఇరవై కేజీలు చెట్టుకు.
ఇరవై కేజీలు తీసుకోవచ్చు. ఎన్ని కేజీలు ఏ రేట్లో ఉండి పంట తీసుకుంటే లాభంలో ఉండొచ్చు? ఒక చెట్టు నుంచి ఎన్ని కేజీలు తీసుకొని ఈ రేట్లో నడిస్తే రైతు
రైతుకు గిట్టుబాటు కావాలంటే మినిమం పది రూపాయలు తగ్గకుండా ఉంటే గిట్టుబాటు అవుతుంది.
ఒక చెట్టు నుంచి ఎన్ని కేజీలు తీసుకోవచ్చు?
ఒక చెట్టు నుంచి మామూలుగా సీజన్ ఉన్నప్పుడైతే కటింగ్కి వస్తే ఒక ఐదు కాయలు ఐదు ఒక ఇరవై కేజీలు తీసుకోవచ్చు.
ఇరవై కేజీలు తీసుకోవచ్చు. పది రూపాయలు ఉండి ఒక ఇరవై కేజీలు చెట్టు నుంచి తీసుకుంటే లాభంలో
లాభంలో ఉంటుంది. ఇంకంతకన్నా తక్కువ ఉంటే నష్టం వస్తుంది.
నష్టం వస్తుంది. మామూలుగా చాలా మంది రైతులు నీళ్లు కడితే బాగా కాపు పడుతుంది అంటారు కదా, నీళ్లు కట్టేదాని మీద డబుల్ ల్యాడర్ వేసుకుంటే బాగుంటది అంటారు, నీళ్లు కట్టుకుంటేనే పర్లేదు బాగుంటది అంటారు. మీరు
నీళ్ళు టూ టైమ్స్ కట్టుకుంటే బెటరు.
బెటర్
తర్వాత డ్రిప్కి ఇచ్చుకోవచ్చు.
ఇచ్చుకోవాలి. మన
మే నెల కట్టేసుకోవాలా, తర్వాత డ్రిప్కు ఇచ్చేసుకో.
పిందె స్టార్ట్ అయినప్పటి నుంచి ఏమి రూల్ ఇచ్చినారు? నా కాయ సైజ్ వచ్చేదానికి కానీ పై మొత్తం పసుపు మళ్ళీ అంటే స్ప్రేయింగ్లు
పాస్పేటే పాస్పేటే స్ప్రేయింగ్లు ఏం లేదు. లాస్ట్లో ఇంకా కటింగ్ వచ్చినాంచి యూరియా
యూరియా అన్న. ఇప్పుడు బొప్పాయి చెట్టు మనకు ప్లాట్లో పడినప్పటి నుంచి, అంటే దుక్కులు చేసినప్పటి నుంచి అనుకోండి, దుక్కులు చేసినప్పటి నుండి మీకు తోటలో ఆఖరి కోత తెగే వరకు రైతు ఖర్చు ఎంత వస్తుంది మీ అంచనా? మీరు ఎంత పెట్టుబడి పెట్టగలుగుతున్నారు మామూలుగా భూములు దున్నుకున్నప్పటి నుంచి పంట అయిపోయే వరకు?
వన్ అండ్ హాఫ్ ఖర్చు పడుతుంది ఎకరానికి కాదు, ఎకరానికి వచ్చేసి మామూలుగా నైంటీ వరకు పడుతుంది.
ఎకరానికా మొత్తం తొంభై వేలు. మీరు చెప్పిన
నీకు వన్ మంత్కు వచ్చి ఎకరా తవ్వాలంటే పది మంది అవుతారు. రెండు వేలు పది మాటలు
రెండు వేలు, ఇరవై వేలు
ఇరవై వేలు ఆడే తెలిసిపోతుంది. ఇరవై మాటలకు ఇరవై వేలు, ఇరవై వేలు అదనంగా ఖర్చు, ఎరువులు నలభై వేలు.
ఖర్చు, ఎరువులు
అది గుడ్డిగా ఎవరిని అడిగినా చెప్పే విషయం.
చెప్పారు.
నలభై వేలు అడిగి వెళ్ళిపోతుంది. ప్లాట్లో మొలకలు వేసిన దానికి ఇరవై వేలు ఖర్చు వస్తుంది.
మొక్క నాటిన లేబర్లు, గుర్తులు తోలుకోవడము
పైపాటి ఎరువు ఉంది, శనగపిండి ఉంది. అంటే మనం ఎరువులు కాకుండా చెప్పడం, ఎరువులు ఆల్రెడీ దాంట్లో మునుపు పెట్టాం.
తొంభై వేలు ఒక ఎకరానికి ఖర్చు ఖచ్చితంగా వస్తుంది.
తొంభై వేలు వస్తుంది.
ఇప్పుడు బొప్పాయి మొక్క నాటినారు, నాటినప్పటి నుంచి నా నెలకి పూత వచ్చింది అన్నారు. మీకు పూత వచ్చి కాయ సెట్ అయిన తర్వాత ఎన్ని రోజులకి కటింగ్ స్టార్ట్ అయిందా? మొక్క పెట్టినప్పటి నుంచి ఎన్ని రోజులకి కటింగ్ స్టార్ట్ అయింది? కటింగ్కి కటింగ్కి ఎన్ని రోజులు గ్యాప్ వస్తుంది?
ఇది వచ్చి ఎనిమిది కదా, ఏడో నెలలో కటింగ్కి వచ్చింది.
ఇది
కటింగ్ కటింగ్కి వచ్చి ట్వంటీ డేస్
ట్వంటీ డేస్ పడుతుంది. కటింగ్ కి కటింగ్ కి తర మిడిల్ ఏదైనా ఎరువులు వేస్తున్నారు నా కాయ సైజు రావడానికి కానీ?
టూ టైమ్స్ ఎరువులు, టూ టైమ్స్, ఒక వారానికి ఒకసారి, మళ్ళీ ఒక వారానికి ఒకసారి.
రెండు ట్రిప్లు వేస్తున్నారా? ఏమి ఎరువులు వేస్తున్నారు?
మనకు పూత కావాలన్నప్పుడు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ప్లస్ పోతే ఓన్లీ ఒక్కొక్క టైంలో కాయ రూటు తయారయ్యడానికి యూరియా
యూరియా. ఇప్పుడు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు యూరియాలు మామూలుగా డిఏపీలు డైరెక్ట్ డ్రిప్ వెళ్తున్నారు కదా, బ్లా బ్లాక్ ఏం ఏం అవట్లేదా?
తక్కువ డైరెక్ట్ డ్రిప్కే వదిలేదు. బ్లాకింగ్ అనేది అంటే ఏం లేదు, మనకు అంతేమి కరగబెట్టుకొని కొంచెం రిస్క్గా ఉంటుంది, రిస్క్ పడి వదులుకుంటుంది.
డ్రిప్ ఎరువులతో పోల్చుకుంటే రేట్ తక్కువ,
రేట్ తక్కువ కానీ పనితనం బాగుంటుంది.
అంతనా బాగుంటుంది. ఇప్పుడు బొప్పాయి పంట సాగు చేసే రైతులకి మీరేమన్నా చెప్పదలుచుకుంటున్నారు ఎరువుల పరంగా కానీ, పశువుల ఎరువులా లేదంటే కెమికల్ ఎరువులా?
ఆ పశువుల ఎరువు బెస్ట్.
బెస్ట్ కెమికల్ ఎరువులు.
పశువుల ఎరువులు వేస్తే కెమికల్ కన్నా కూడా పశువుల ఎరువు ఖచ్చితంగా వేసుకోవాలి. కాయ సైజు రావాలంటే పశువుల ఎరువు అయితే కంపల్సరీ వేయాలి. వేసిన పొలంలో టూ టైమ్స్ కన్నా ఎక్కువ వేయకూడదు బొప్పాయి.
బొప్పాయి కంటిన్యూగా రెండేళ్ళు సాగు
కంటిన్యూగా రెండేళ్ళు చేసి మళ్ళీ మూడో సంవత్సరానికి వెళ్తే పంట అనుకూలంతా రాదు,
పంట రాదు, సైజు ఉండదు.
సైజు రాదు.
ఒక ఎకరానికి ఎన్ని టన్నులు వేసుకోవచ్చు మన డెబ్బై రూపాయలు పశువుల ఎరువు?
మనకు వచ్చేసి ఒకటిన్నర ట్రిప్పు లారీలో వేసుకోవచ్చు.
మనకు మార్కెట్లో రెడ్ లేడీకి ఆపోజిట్ గా పదహైదు నెంబర్ ఉన్నది అంటున్నారు కదా, అది మన ఏరియాలో సాగు అయ్యేది తక్కువ, కాకపోతే అది ఎక్కువ దిగుబడి వస్తుంది అంటారు.
అవును,
ఎక్కువ దిగుబడి వస్తుంది అంటే ఎక్కువ రాబడి ఉంటుంది రైతుకి. అయినా కానీ ఎక్కువ రెడ్ లేడీ వరకే సాగు అవుతుంది మన ఏరియాలో. ఆ మార్కెటింగ్ పరంగా కానివ్వండి, నిలువ పరంగా కానీ బాగుంటది అంటారు. మీ కాయ కోసేది ఎంత ఇది బాగుంటది అనిపిస్తుందా, అది బాగుంటది అనిపిస్తుందా?
పదహైదో నెంబర్ అనేది మన వాళ్ళు ఎవరు లైక్ చేయరు. మనం మన వాళ్ళంతా Taiwan Red Lady seven eight సిక్స్కే మక్కువ చూపుతారు.
ఎక్కువ రాష్ట్రం మొత్తం వ్యవసాయం చేసే రైతు బొప్పాయి పండిస్తున్నా అంటే వైరస్ వస్తుంది రెడ్ లేడీ అంటారు. మన కోడూరు ప్రాంతంలో ఐదు ఆరు వేల ఎకరాలు సాగు అవుతుంది కదా, రెడ్ లేడీకి వైరస్ వస్తుందని తెలిసి కూడా మళ్ళీ అదే ప్రతి సంవత్సరం అదే సాగు చేస్తున్నారంటే మన ఏరియా వాళ్ళకి ఏమన్నా ఈ రకం అంటే పిచ్చా లేకపోతే ఇది
అవుతుంది. పిచ్చి కాదు, దీని మీద నమ్మకము, అది టేస్ట్ అవి కొంచెం సరిగ్గా ఉండదని ఒక పోహ.
అది నేను కూడా పండించున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట. ఏ కాయ అయితే నన్ను దళారు వచ్చి ఈ కాయ అది కానీ నాకు వద్దు అనుకున్నా తీసుకొని పోతారు.
ఈ దళారి తీసుకొని పోయేది దీన్నే తీసుకెళ్తాడు, దాన్ని తీసుకెళ్ళడం తక్కువ. మనం మార్కెట్లోకి ఇదే పంపించుకుంటాం.
మరి ఇలాంటి మరిన్ని వ్యవసాయ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేసుకోగలరు.